Hi friends, welcome back to your channel vlogs of Kundana Srinivas. Hi అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో వచ్చి ఏంటి అనుకుంటున్నారా? సండే అనమాట. సండే పదకొండు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు వీడియో అయితే తీశానండి. సో మేము ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పి అనుకుంటున్నారా? ఈ ఇయర్ అయితే మేము భవానీ మాల అయితే వేద్దాం అనుకుంటున్నాం. సో దానికోసం మొన్న అయితే మేము బట్టలు అయితే తీసేసుకున్నాము, కానీ బాబుకి అయితే సెట్ అవ్వలేదు. సో బాబు హాఫ్ ప్యాంట్ వేసుకొని అన్నాడండి, అందుకని చెప్పి తీద్దామని చెప్పి బయలుదేరాము. చూడండి, మా అనకాపల్లి హైవే బ్రిడ్జి కింద అనమాట. సో బట్టలకి బాబుకి టైలర్ దగ్గర తీసుకెళ్ళాము. సో కొలతలు ఇచ్చి ఫుల్ ప్యాంట్ కుట్టిద్దామని చెప్పి. సో చూసారు కదా, మేమైతే అక్కడికే ముందు స్టార్ట్ అయ్యాము. అక్కడి నుంచి ఇంకా ఎక్కడికి వెళ్తామో తెలియదు. ఈరోజు అయితే వంట కూడా ఏం చేయలేదు. సో మా వారైతే వంట ఏం చేయొద్దని చెప్పారు, బయట నుంచి తెచ్చుకుందామని చెప్పారు. మరి ఏం తీసుకుంటారో ఎక్కడ తీసుకెళ్తారో నాకు కూడా తెలియదు. చూడండి, మేమైతే ఫోర్ రోడ్స్కి అయితే వచ్చేసాము. మా అనకాపల్లి ఫోర్ రోడ్స్ అంటారనమాట. Thank you so much friends, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని. చూడండి, దీన్ని అయితే గుండాలు అంటారు. ట్రైన్ బ్రిడ్జి కింద నుంచి స్ట్రైట్గా తీసుకెళ్తున్నారు మా వారైతే. తుంపాలన్నమాట. ఇక్కడ ఏదో డీజే అయితే వెళ్తుంది, మరి పెళ్ళిదో మెచ్యూర్ ఫంక్షన్దో తెలియదు. నాకు తెలిసి మేబీ మెచ్యూర్ ఫంక్షన్ అనుకుంటా, సండే కాబట్టి. చూసారు కదా, ఇదంతా తుంపాలు వెళ్ళే రూట్ అండి. చూడండి, ఇదే అనుకుంటాను ఆ ఫంక్షన్ హాలు, మరి మనకు కూడా తెలియదు. చూడండి, భవానీ బట్టల షాప్ దగ్గరికి అయితే వచ్చాము. సో వీళ్ళైతే ఓన్లీ క్లాత్ వాళ్ళదే, స్టిచ్చింగ్ కూడా వాళ్ళదే అనమాట. బాబు కొలతలు అయితే తీసుకుంటున్నారు కుట్టిద్దామని చెప్పి. చూసారు కదా. సో మా వారైతే బిర్యానీ పాయింట్కి అయితే తీసుకెళ్ళారు. మా పాప అయితే అక్కడ కూర్చుంది. సో ఫ్రై బిర్యానీ అయితే రెండు తీసుకున్నారు. అవి తీసేసుకొని మేమైతే బయలుదేరి ఇంటికైతే స్టార్ట్ అయ్యామో. చూడండి, మా అనకాపల్లి నూకాలమ్మ టెంపుల్. ఈరోజు ఆదివారం కాబట్టి ఫుల్ రష్ అంటే రష్గా ఉందండి. సో మా అమ్మవారి కొత్త గుడి కూడా రెడీ అయిపోతుంది, దసరాకు ఓపెన్ చేస్తారు అనుకుంటున్నా అనుకుంటున్నారు. సో మనకు కూడా ఇంకా పూర్తిగా తెలియదు. మా అనకాపల్లి నూకాలమ్మ టెంపుల్కి ఎంతమంది వచ్చారో కామెంట్ చేయండి. సో చూసారు కదా, చికెన్ అయితే తెచ్చుకున్నాము. ఇదైతే పకోడీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను, కడుగుతున్నాను నేను. వచ్చిన వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ తినేసి ఫుడ్ తినేసిన తర్వాత మధ్యాహ్నం అయింది. చికెన్కి అయితే పకోడీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది అయిపోయిన వెంటనే మా పెద్ద ఆడపడుచు జున్ను పాలు తీసుకొని పంపించిందండి, గేదెవి. సో అదైతే కొంచెం శాంపిల్ జున్ను అయితే మా వారైతే ముందు కొంచెం చిన్నదాంతో శాంపిల్ పెట్టు, ఎన్ని పాలు పడుతున్నాయి ఏంటని చెప్పి అన్నారు. సో చికెన్ చికెన్కి ప్రిపేర్ చేసేసిన వెంటనే జున్ను కూడా పెట్టేశాను నేను పొయ్యి మీద. అది చిన్నది శాంపిల్ వీడియో తీయడం ఎందుకులే అని చెప్పి అయితే నేనైతే తీయలేదు. చూడండి, చికెన్ పకోడీకి అయితే ప్రాసెస్ కలుపుకుంటున్నాను. చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లవరు, శనగపిండి, బియ్యం పిండి, సో కారం, సాల్ట్, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను సాయంత్రం వరకు. చూడండి ప్రాసెస్ అయితే అంతా ఎలా అవుతుంది. సో ఇది అయిపోయిన వెంటనే నేను ఆల్రెడీ జున్ను అయితే అప్పటికే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. అది చిన్నది కదా అని చెప్పి నేనైతే వీడియో తీయలేదు, మొత్తం పెట్టినప్పుడు వీడియో తీద్దాంలే అని చెప్పి అని చెప్పి. సో అది ఎలా వచ్చిందో చూసి రాత్రికి అయితే మొత్తం పెట్టేస్తాను. సో చూడండి ఇది అయితే బాగా మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. చూడండి జున్ను అన్నాను కదా, సో ఇదే అనమాట. చూడండి చాలా గట్టిగా అయితే వచ్చింది, పాలు ఇంకా ఎక్కువగా అయితే పడతాయి. చిన్న డబ్బాతో అంటే చిన్న డబ్బాతో పెట్టాను శాంపిల్కి. సో చూడండి రాత్రికి అయితే ఫుల్గా పెట్టేస్తున్నాను జున్ను. గ్లాసు జున్ను పాలకి నేను రెండు గ్లాసులు నార్మల్ పాలు అయితే వేసానండి. దాంట్లో షుగరు, తర్వాత మిరియాల పొడి, అదేంటి శొంఠి అంటారనమాట, అవన్నీ మిక్సీ కొట్టుకొని సో ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని జున్ను పక్క పెట్టేసుకొని పిల్లలకి చికెన్ పకోడీ అయితే వేద్దామని చెప్పి స్టార్టింగ్ అయితే జున్ను అయితే పెట్టేసాను. చూసారు కదా జున్ను ప్రిపేర్ మొత్తం అయితే అలా షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. అన్నీ ఈ పౌడర్ చెప్పాను కదా మిరియాలు శొంఠి అని చెప్పి ఇదే అండి. ఇవన్నీ నీట్గా ప్రిపేర్ చేసుకొని జున్ను అయితే పెట్టేసుకున్నాను. ఒక బిర్యానీ బేషన్ ఉంటే ఆ బిర్యానీ బేషన్లో అయితే పెట్టేసుకొని పైన కొంచెం గట్టిగా బరువునది అయితే వేసేసాను చూడండి. సో ఇలా అయితే జున్ను అయితే ఒక హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ అయిపోద్ది, ఆల్రెడీ అవుతుంది. సో అది అయిపోయిన వెంటనే అది పక్కన పెట్టేసి పిల్లలకైతే చికెన్ పకోడీ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇందాక నేను లెమన్ పిండుకోలేదండి చికెన్ పకోడీలో. సో అది లెమన్ అప్పుడు లేదు, తర్వాత తీసుకొచ్చారు. తీసుకురాగానే లెమన్ అయితే చూడండి జున్ను అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది ఎలా ఉందండి ఉదయం చెప్తాను. చెప్పాను కదా లెమన్ అయితే పిండుకోలేదని చెప్పి లెమన్ పిండుకొని చక్కగా చిన్న ఫ్యాన్ పెట్టుకొని చికెన్ పకోడీ అయితే వేస్తున్నాను. సో అప్పటికి టైము సెవెన్ థర్టీ ఎయిట్ అంతా అయిపోతుంది. చూసారు కదా ఇది అయిపోయిన వెంటనే చూడండి చికెన్ పకోడీ అయితే ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇది అయిపోయిన వెంటనే కొంచెం కరివేపాకు కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని అయితే ఇలా వేసుకొని చూడండి చికెన్ పకోడీ అయితే ఎలా వచ్చింది. అదైతే ఫుల్గా తినేసాము. అది అయిపోయిన వెంటనే ఎర్లీ మార్నింగ్ అండి జున్ను అయితే తీసాను బయటికి. చూడండి చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జున్ను ఎలా ఉందో మళ్ళీ టేస్ట్ చూసి చెప్తాను. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Bye bye friends.